ఓకే కదా?
ఇది ఓకే సార్.
ఇప్పుడు మరి వాటరింగ్, అది డంగ్ అదంతా చేస్తున్నారు కదా,
అంటే అది వద్దన్నారు సార్, మన రంగు వద్దన్నారు సార్.
డంగ్ వద్దా?
మేమైతే
డంగ్ అది
సార్ వెయిట్ సార్, ఉంటే సార్ కొంత రెస్ట్రిక్ట్ అవుతుంది.
మరి వద్దని
ఉంటే చేస్తారు సార్. ఎమ్మెల్యే ఉన్నారు కదా, మేము
చేయండి. ఎక్కడెక్కడ డంగ్ తోటి అలుకుతారో అలికేస్తారో దాన్ని అలికేయడం చేయండి. వాటరింగ్ కూడా ఎక్కడ కావాలో అక్కడ వాటరింగ్.
మార్నింగ్ ట్రయల్ రన్ లో అది లేదు కదా, అది ప్లాన్.
అవును, ట్రయల్ వచ్చిందా?
మధ్యాహ్నం వచ్చింది, రాలేదు. వెళ్ళిపోతారు.
బ్యారికేడింగ్ not
ఒళ్ళు ఇల్లు డ్యామేజ్ అయినా ఇబ్బంది లేదు సార్, వాడేసారు.
చూపించుకోవాలి.
ఆ టైప్ అయినా వాడేసి
విష్ణు, మరి ఇవి నంబర్ ఆఫ్ తెప్పిస్తున్నారా? ఈ సాయంత్రం నుంచి రేపు సాయంత్రానికి
వాటరింగ్ చేస్తే లేవు సార్. అది
అంటే అటు సందుల్లో నుంచి లేవదా?
ప్లాంకులు రావు అది సరిపోతుంది, దాన్ని సరిపోతుంది.
ఇల్లు అడుగుతుంది.
అంటే కూర్చోబెట్టి ఆశీర్వచనము అలాంటిది ఏదైనా చేస్తామన్నారు అంటే సార్.
మన పీటలాగా కానీ. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డే ఆఫ్టర్ టుమారో మనకు పేదల సేవలో అంటే పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో అటెండ్ చేయడానికి ఈ కొత్త గొల్లపాలెం అనేటువంటి హ్యామ్లెట్ విలేజ్కి ఎల్లుండి వస్తారు. వచ్చినప్పుడు ఇక్కడ సుమారుగా 4 అవర్స్ ప్రోగ్రాం ఉంటుంది. ఇక్కడ ఊర్లోకి వచ్చిన వెంటనే ఒక ఇద్దరు బెనిఫిషరీ హౌసెస్కి వెళ్ళి స్వయంగా ఆయన చేతుల మీద పెన్షన్ పంపిణీ చేయడం, ఆ తర్వాత ప్రజావేదిక నుంచి గ్రామస్తులతో అందరితో కూడా సమావేశమయ్యి మాట్లాడడం, ప్రసంగించడం, ఆ తర్వాత పార్టీ క్యాడర్ మీటింగ్ కూడా ఇక్కడ జరుగుతుంది సుమారుగా ఒక గంట గంటన్నర సేపు. మొత్తం మీద టెంటేటివ్గా 11కు ఆయన వచ్చినట్టయితే 4 గంటలకి అట్లా వెళ్ళడం అనేది, అంటే సుమారుగా 5 గంటల ప్రోగ్రాం ఇక్కడ నడుస్తూ ఉంది. ఆ ప్రోగ్రాంకి సంబంధించి అన్ని ఏర్పాట్లు పటిష్టంగా చేస్తున్నాం.